టీఆర్ఎస్లో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మహనీయుల ఆశయాలను తాకట్టు పెట్టవద్దని ఓడబ్ల్యూ జిల్లా నాయకురాలు మద్దెల భవానీ అన్నారు. చెన్నూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ మొన్నటి వరకు దొరల పాలన అంటూ వ్యతిరేకించిన ప్రవీణ్కు నేడు దొరల పాలన వద్దు, బుద్ధుడు డాక్టర్ అంబేద్కర్ జ్యోతిబాయి పూలే ప్రశ్నిస్తున్నాడని ప్రశ్నించారు. దళిత బహుజనులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేవారిని నమ్మొద్దని కోరారు.
ఏదైతే మరి నిన్నటి రోజున డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీలో చేరడం అనేది ఒక బహుజనవాదిగా, ఒక బహుజన బిడ్డగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బిడ్డల అందరినీ కూడా మరి మోసం చేసి బహుజన్ సమాజ్ పార్టీలోకి వచ్చి మరి మోసం చేయడం అనేది దీన్ని బహుజన బిడ్డలందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అందుకోసమనే తెలియజేస్తా ఉన్నాం, బహుజన ముసుగులో వచ్చి రాజకీయాన్ని వేసి నువ్వు కేసీఆర్ వదిలినటువంటి బాణాన్ని అనే విషయాన్ని కొంతమంది చెప్పినా కూడా మేము నమ్మలేదు. మా బహుజన బిడ్డ మంచి నాయకుడు, జ్ఞానవంతుడు అని చెప్పేసి ఆలోచించుకున్నాం, కానీ కాదు, అజ్ఞానంలో ఉన్నామని చెప్పేసి ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఒకప్పుడు దొర పరిపాలించినప్పుడు దొరను దొర ఏందిరో, దొర పోకటేందిరో అని ఈ రోజు దొర దగ్గరికి నువ్వు చేరుకున్నావంటే నువ్వు దొర గడిలలో బందీ అయినావు అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బహుజనవాదాన్ని మోసం చేసినటువంటి బహుజన బిడ్డలం, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ బిడ్డలం, పూలే వారసులం, మరి కాన్షీరాం వారసులం, మహనీయుల ఆలోచన విధానంలో నడుస్తున్నామని చెప్పేసి కొంతమంది దళిత నాయకులు, ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఈ బహుజన ముసుగుతోని, ఈ బహుజన వాదంతోని మీరు వచ్చి జనాలలో జనాలను పిచ్చోళ్ళం చేయడానికి మీరు వచ్చిందనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీకు అంతగానం ఇష్టం ఉంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళలేదు? అప్పుడు ప్రశ్నించాలి కదా. అప్పుడు ప్రశ్నించకుండా దొర ప్యాకేజ్ ఇస్తేనే ఈ రోజు మీరు వెళ్ళిన అనే విషయాన్ని మేము ప్రజలందరూ తెలియజేస్తా ఉన్నాం. చట్టం అందరికీ సమానమే. భారత రాజ్యాంగం ఖచ్చితంగా అమల్లోకి రావాలి. భారత రాజ్యాంగాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ మారుస్తున్నాడు అని చెప్పేసి మీరు ఏ రకంగానైతే ఒక వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. కేసీఆర్ కూడా మరి మారుస్తానని చెప్పేసి వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పుడు తిరుగుబాటు మొదలైంది కదా, అప్పుడు కూడా మనం చేసినాం కదా. మరి భారత రాజ్యాంగాన్ని మోసం చేసేటువంటి బీజేపీ కావచ్చు, అదేవిధంగా మరి కేసీఆర్ కూడా మారుస్తున్నాడు కాబట్టి కేసీఆర్ బాణానివి నువ్వు, కేసీఆర్కు తొత్తులు అన్న అనే విషయాన్ని మేము ఈ ప్రజలకు అందరూ తెలియజేస్తున్నాం. ఈ ఎస్సీ సెంచలు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ రిజర్వేషన్ పొందిన సెంచలు అయితే ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గడిలలో బందీ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఈ ముసుగులో వచ్చి మరి అన్యాయం చేసే ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రశ్నించడానికే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మహనీయుల ఆలోచన విధానాన్ని మోసం చేస్తా అనుకుంటే మాత్రం ఖబర్దార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం.
ప్రవీణ్ అన్న, నువ్వు ఏ ముసుగుతో నచ్చినావో కానీ ఖచ్చితంగా రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో నీకు కనీసం గౌరవం లేకుండా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే కేసీఆర్ నిన్ను ఎల్లగొడుతున్నాను కూడా ఇదే మాట మాట ఇస్తున్నా. కేసీఆర్ వాడుకుంటాడు, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానన్న కేసీఆర్ ఒక దళితుడయ్యి పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు మీకు గుర్తు రాలేదు దళిత దళిత ముఖ్యమంత్రి అనేది మనం ప్రశ్నించడం కదా. ఇవాళ ఒక కేసీఆర్ దగ్గరికి మీరు వెళ్ళి పార్టీలో చేరడం అనేది ఇది చాలా బాధాకరం. బహుజన వాదాన్ని మొత్తానికి మోసం చేస్తారు. కానీ బహుజన బిడ్డలారా, ఖచ్చితంగా ఓటుతోనే బుద్ధి చెప్పాలి. మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే తన జీవితాన్ని త్యాగం చేసి, తన పిల్లల్ని త్యాగం చేసి మనకు ఓటు అనే ఆయుధం ఇచ్చిండో, ఈ ఓట్ల కోసం ఈ బూటకం రాజకీయం చేశాడు అంటే మరి నాయకులు ఎవరు వచ్చినా కూడా వీళ్ళకు ఓట్లు వేయొద్దు, వీళ్ళని నమ్మద్దు, ఖచ్చితంగా వీళ్ళకు రాజకీయ జీవితాన్ని పొందబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము తెలియజేసేది ఒకటే, ప్రజలందరూ తెలియజేసేది ఒకటే, ఈ నమ్మక ఈ మోసం చేసినటువంటి మాటలు మాత్రం నమ్మద్దు. ఇప్పుడు ఎంపీ టికెట్ కోసం వెళ్ళినా నాకు రాజ్యాధికారం అవసరం అని చెప్పేసి ఒక్క ఎంపీ సీటు కోసం వెళ్ళడం కాదు, నువ్వు ఎప్పుడో కేసీఆర్ వదిలిన బాణాన్ని అనే విషయాన్ని మేము మళ్ళీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. నీకు రాబోయే రోజులలో కేసీఆర్ తోని మళ్ళా ఎలాంటి ఆపద వచ్చినా ఇదే గొంతుగా ప్రశ్నిస్తుంది. దళితుల్ని తొక్కివేసిన కేసీఆర్ పని, దళిత బిడ్డలు ఎవరైతే ఉన్నారో, దళిత చెంచాలు ఎవరైతే ఉన్నారో ఆ చెంచాలు అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు మళ్ళా కేసీఆర్ తో వచ్చే ముప్పుకు కూడా మేమే మేము ప్రశ్నించడానికి ముందుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా మందకృష్ణ మాదిగ అన్న గారు ఎవరైతే ఉన్నారో మా జాతి బిడ్డ, మరి జాతి ఓట్లను బీజేపీకి ఇస్తా, బీజేపీకి వేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ ఏ పార్టీ మీకు తెలియదా? ఒకప్పుడు మీరు ఎట్లా ఉద్యమం చేసిరో తెలియదా? మన అక్క చెల్లెల మీద అత్యాచారాలు జరిగితే బీజేపీ మతం పేరుతోని మరి దాడులు చేస్తే ప్రశ్నించిన గొంతుక కదా. మరి ముప్పై సంవత్సరాల నుండి నువ్వు ఉద్యమం చేసిన ఉద్యమకారునివి. చాలా అన్న, నీ నీ పట్ల మాకు జాతి బిడ్డలకు ఉన్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోవద్దు, బీజేపీకి ఓటేయని చెప్పేసి మందకృష్ణ మందకృష్ణ అనడం చాలా బాధాకరం. బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఖచ్చితంగా ఈ అగ్రకుల పార్టీలకు వీళ్ళు ఏ రకంగానైతే మోసం చేస్తున్నారో ఈ పార్టీలకు బహుజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు, ఎవరు ఓటు వేయొద్దు. ఎంపీ ఎలక్షన్ల ముంగట వచ్చినా కూడా వీళ్ళకి ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కృష్ణన్న, నీ యొక్క నీ లక్ష్యం మనం ఊరు చివర చివ ఊరు అవతల ఉన్నటువంటి బిడ్డలు ఊరు మన పేరున కూడా మాదిగా అని పెట్టుకొని ఊరు అవతల నుండి ఊళ్ళకొచ్చి ఉద్యమాలు చేస్తే ఈ రోజు మాదిగ బిడ్డను అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారంటే నీ యొక్క ఉద్యమం నిన్ను స్ఫూర్తి తీసుకున్నాం. ఎస్సీ వర్గీకరణ సందర్భంలో ఎంతో మంది బిడ్డలు మన మాదిగ జాతి బిడ్డలు అమరులైనటువంటి చరిత్ర మర్చిపోలే. భారతి మాదిగ చనిపోయింది, ఆమెకు ఒక బిడ్డ ఉంటే న్యాయం జరిగిందా? జరగలేదు. నరేంద్ర మోడీ రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీ వర్గీకరణ వంద రోజులలో చేస్తానన్నాడు. మరి వంద రోజులు ఇంకా గడవలేదా అని చెప్పేసి నరేంద్ర మోడీకి సూటిగా ప్రశ్నిస్తున్నాం. మమ్మలను ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బిడ్డలను మోసం చేసే బీజేపీకి మీరు ఏ రకంగా ఓటేయాలి? ఏ పార్టీలు ఉన్నా పర్వాలేదు కానీ ఓటు మాత్రం బీజేపీకి వేయాలని మా కృష్ణన్న అనడం, మా జాతి బిడ్డ అనడం అది మాకు బాధాకరం అని చెప్పేసి ఈ రోజు నేను మీ నీ చెల్లెగా నేను ప్రశ్నిస్తున్నా. బీజేపీ ఏదైతే ఉన్నదో బీజేపీకి ఓటేయద్దు. మళ్ళీ బీజేపీ గిట్ట మళ్ళీ పరిపాలించేది ఉంటే, మళ్ళీ కేంద్రంలో బీజేపీ వచ్చేది ఉంటే మరో మణిపూర్ అవుతుంది తెలంగాణ రాష్ట్రం అనే విషయాన్ని మర్చిపోద్దని చెప్పేసి మందకృష్ణన్నకు తెలియజేస్తున్నాం. అన్న, జాతి నమ్ముడు లేదు, ఎస్సీ వర్గీకరణ కాకపోయినా మంచిదే, ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం లేదు. మన జాతి బిడ్డలు అందరం కలిసి మరి నువ్వు మీరు పెట్టుకున్నటువంటి పార్టీని గెలిపించుకుంటాం కావచ్చు, కానీ మరి అగ్రకులాల కాళ్ళ కాడికి పోవాల్సిన అవసరం లేదు, అగ్రకులాల దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. అటు కేసీఆర్ కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు నరేంద్ర మోడీ కావచ్చు, వీళ్ళ ఎవరికి కూడా ఓటు మన బిడ్డలు వేయొద్దనే మీరు చెప్పాలి. మిమ్మల్ని మేము స్ఫూర్తి తీసుకొని ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి, ప్రాణాలను త్యాగం చేస్తే ఈ రోజు ఏ పార్టీలకు ఓటు వేయమని చెప్పేసి మీరు అడుగుతున్నారు. ఏ పార్టీ కూడా ఓటేసేది లేదు. ఏ ఒక్క నాయకుడు కూడా ఈ